असंख्या वास्तव में प्रजनक प्रभुत्वा अनुसंधान एम के అని కదా కొనేరు కొనుగోలు చేసినారనుకుమై వాలకు ఎడ్యుకేట్ చేస్తాను వాలకు చెప్తాను నువ్వు జరుగునట్లు చెప్తాను మా ఆఫీస్ పెడారు దాని అన్ని మొచ్చని ఉన్నారు మీరు కూడా రోడ్ల వచ్చి కాలువల మీద పర్మానెంట్ గా సక్సన్ పెట్టి మూడలే నీకు చూడంట లేదు లేదు మేడ నువ్వు కార్బోనేటర్ పేరు రాసి ఆయన బై కలవని నువ్వు ఎందుకు చెప్పావ అనేది నీ మీద క్వశ్చన్ సచివాలయంలో వచ్చిన వాళ్ళకి నువ్వు డైరెక్ట్ డ్రైటింగ్ యు దే హావ్ ప్రాబ్లమ్ విత్ ద రేషన్ కార్డు ఆ రేషన్ కార్డు ఏం ప్రాబ్లం ఉందో ఆమె రిటర్న్ గా రాసి ఇచ్చేసి ఈ ప్రాబ్లం ఉందని చెప్పి వారికి మాత్రమే పరిధి కార్పొరేటర్ బ్రోకర్ లెక్క పని చేయవచ్చు అంటే ప్రతి ఒక్క జనాభా ప్రజలందరూ వెళ్ళేసి కార్పొరేటర్ దగ్గర దగ్గర కూర్చొని ఆయన దయా మీద చెయ్యి పట్టుకుని ఆయన రేషన్ కార్డు తీసుకుంటారు ఆయన రేషన్ కార్డు ఇవ్వకపోతే తీసుకోరు మీలాంటి బ్రోకర్లు పెట్టుకుని వాళ్ళు అడుగుతా అంటే మీరు గవర్నమెంట్ దగ్గర జీతం తీసుకొని వాళ్ళ దగ్గర బ్రోకర్ లెక్క పని చేయదలుచుకునేవా మహేందర్ పబ్లిక్ పబ్లిక్ గ్రీవెన్స్ పబ్లిక్ వచ్చి చెప్తాను నీ మీద ఏం పెరిగిస్తున్నావా అని ఏం చెప్పినా ఏం చెప్పినా అని మొదలు మాట్లాడు నీ నుంచి నీ కొడుకు ఆఫీసర్ వాళ్ళ సో అది ఆలోచన ప్రభుత్వం చేస్తాను కాబట్టి ఒక్క కాదు అంతమంది పిల్లలంటే అంతమంది పిల్లలు చెప్తామని చెప్పమ ఎలక్షన్ కూడా ఈ రోజు ఇచ్చుకుంటూ ఉంటాయి వెళ్తాం రేపు నెల త్రీ బస్సులు కూడా స్టార్ట్ అవుతాయి అదేదో తెచ్చి ఆడతాము అమ్మా అదే పోయేవా అదే భోజనం కాయ వైపు వచ్చి ఉన్నాయి కాయ తీసు అది స్కూల్ జాయిన్ అంటే దాత వచ్చినారు నేను అంటే పని పాటలేదు రోడ్ల మీద తిరుగుతూ ఉంటాను బాగుండారమ్మా మమ్మీ ఇంట్లో ఏం పథకాలు వస్తున్నాయి వచ్చే పిల్లలు పిల్లలు ఏం లేరు మేడం పెద్దోళ్ళు బాగున్నారు కదా हाए दिस डेली बरा बलि न दो न एक दियो 10 6 पानी मा न తొలి అడుగు ప్రోగ్రాం కింద ఒక్కరు చెప్తున్నారు ఆరు మంది పిల్లలు ఉంటే ఆరు మంది పిల్లలకు కూడా ఈ రోజు తల్లికి వందనం కింద డెబ్బై ఎనిమిది వేలు ఇచ్చిన ఘనత ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది అలాగనే ప్రతి ఒక్కరికి సిలిండర్లు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు అలాగనే ఏ విధంగా చెప్పారో ఆ విధంగా రేపు పదిహేదవ తేదీ ఫ్రీ బస్సులు కూడా మొదలు పెట్టబోతున్నారు ప్రతి ఒక్క మేనిఫెస్టోను ప్రతి ఒక్క అంశాన్ని ఒక్కొక్కటి ఆర్థిక పరిస్థితి బాలే కాకున్నా కూడా సరిబుద్దిద్దుకొని ఈరోజు ముందుకెళ్తా ఉన్నారు ఎందుకంటే పెద్ద విషయం ఏంటంటే యువత భవిష్యత్తు పెద్ద ఎత్తున కంపెనీలని రాష్ట్రానికి తీసుకొచ్చి పెద్ద ఎత్తున పెద్ద పెద్ద కంపెనీలతో ఇన్వెస్ట్మెంట్ చేయించి రేపు భవిష్యత్తులో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దిశగా ప్రభుత్వం వెళ్తా ఉంది అందులో భాగంగానే ప్రతి ఒక్క ఎమ్మెల్యేను కూడా వాళ్ళ వాళ్ళ కారు కార్ నియోజకవర్గాల్లో జాబ్ మేళాలు పెట్టమన్నారు అందులో భాగంగానే లాస్ట్ ఇయర్ ఇయరు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో మనం కూడా కడప నియోజకవర్గంలో జాబ్ మేళా పెట్టడం జరిగింది రెండు వేల ఆరు వందల మందికి ఉద్యోగాలు వచ్చేందుకు మనం కూడా ప్రయత్నం చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళ యొక్క అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకొని పోవడం జరిగింది ఇలా తెలుగుదేశం పార్టీ నుంచి కూటమి ప్రభుత్వం నుంచి గెలిచిన ప్రతి ఒక్కరూ ప్రజల భవిష్యత్తు కోసం ప్రజాసేవ కోసం ముందుకెళ్తున్నారు ఇది మంచి ప్రభుత్వము ఈ యొక్క మంచి ప్రభుత్వం చేసే సుపరిపాలనలో మొదటి అడుగులాగా ఈరోజు వందనం ఇచ్చేసి ఈరోజు ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిని కానీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ నాయకులు కానీ కార్యకర్తలని ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకోమని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ప్రతి ఒక్కరోజు ప్రజల దగ్గరికి వెళ్తున్నాము ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్తాము డెఫినెట్గా ఇదే ప్రజల గురించి ఆలోచించేదే సుపరిపాలన ప్రజల అభిమిష్టం కోసం మొదటి అడుగు వేసేదే తొలి అడుగు థ్యాంక్ యూ వెరీ మచ్ జై తెలుగుదేశం